సింగూరు, మంజీరాతో పాటు నిజాంసాగర్కు గోదావరి జలాలను తరలిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. తద్వారా హైదరాబాద్ మహానగర ప్రజల దాహార్తికి శాశ్వత పరిష్కారంతో పాటు ఆయా జలాశయాల కింద కొత్త ఆయకట్టు తీసుకొస్తామని అన్నారు. హైదరాబాద్ జలసౌధలో ఉమ్మడి మెదక్ జిల్లాలోని నీటిపారుదల ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించిన మంత్రి సింగూరు ప్రాజెక్టులో పూడికతీతకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. సింగూరు కాలువల లైనింగ్కు టెండర్లు పిలవాలని చెప్పారు. టెండర్లు పూర్తి చేసి ఒప్పందాలు కుదుర్చుకుని పనులు మొదలుపెట్టని బసవేశ్వర, సంగమేశ్వర ఎత్తిపోతల పథకాలను సత్వరమే మొదలు పెట్టాలని తెలిపారు. పెద్దారెడ్డిపల్లి ఎత్తిపోతల పథకానికి ప్రతిపాదనలు సిద్ధం చేసి పాలనాపరమైన అనుమతులు తీసుకోవాలని స్పష్టం చేశారు. అర్ధాంతరంగా ఆగిపోయిన ప్యాకేజ్ నైన్టీన్ ఏ పనులు తక్షణమే పునరుద్ధరించాలని అన్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని నల్లవాగు మీడియం ప్రాజెక్టు కెనాల్ మరమ్మతులతో పాటు జిల్లాలోని ముప్పై ఎనిమిది చిన్న నీటిపారుదల చెరువుల మరమ్మతులకు ఆమోదం తెలిపారు. కారముంగి ఎత్తిపోతల పథకానికి కూడా మంత్రి ఆమోదం తెలిపారు.